నేను LAWYER Prasad Bolla. ఈ మధ్యకాలంలో మన దేశంలో షుగరు, బీపీ, గుండె జబ్బులు లేనప్పటికీ కూడా 18 నుంచి 30 సంవత్సరాల మధ్య వయస్సు గల యువతి యువకులు ఎక్కువ శాతంగా heart attack గురై మరణించడం కూడా జరుగుతుంది. దీనికి కారణం ఈ యువకులు తమ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలనే ఉద్దేశంతో చాలా ఎక్కువగా రేయింబవళ్ళు కష్టపడుతున్నారు. దాని వలన మానసిక ఆందోళన, mental stress ఎక్కువ అవడం వలన వీళ్ళు heart attack గురవుతున్నట్టుగా పలు అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. ఈ యువతి యువకులకి ఎటువంటి వ్యసనాలు లేకపోయినప్పటికీ కూడా heart attackకి గురవుతున్నారు. కాబట్టి ఈ యువతి యువకులు ఖచ్చితంగా తమ దైనందిన జీవితంలో కొంత సమయాన్ని కుటుంబ సభ్యులతో గడపాలి, అలాగే స్నేహితులతో కూడా గడపాలి. ఎంతో కొంత సమయాన్ని తమ సంతోషంగా, ఉల్లాసంగా ఉంచుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి. అలాగే మానసిక ఆందోళనని, mental stressను కూడా తగ్గించుకోవాలి. అలా చేసినట్లయితే ఈ యొక్క heart attack నుంచి తప్పించుకోవచ్చని ఈ మధ్యకాలంలో పలు అధ్యయనాలు తెలియజేశాయి. కాబట్టి ఈ 18 నుంచి 30 సంవత్సరాల వయస్సు గల యువతి యువకులు ఖచ్చితంగా ప్రతిరోజు తమ తల్లిదండ్రులతో కానీ, ఇతర కుటుంబ సభ్యులతో కానీ, స్నేహితులతో కానీ ఎంతో కొంత సమయాన్ని గడపాల్సిన అవసరం ఉంది. అలా గడిపినట్లయితే heart attack నుంచి తప్పించుకోవచ్చు. జై శ్రీరామ్.